బెల్లంపల్లి మండలం మాలగురిజాలలో గోమాస శ్రీకాంత్ congress పార్టీ అని చెప్పుకుంటూ ఇక్కడ విమర్శలు చేయడం అనేది జరుగుతుంది. దుర్గం చిన్నయ్యని విమర్శలు చేయడం అనేది జరుగుతుంది. దుర్గం చిన్నయ్య రెండు వేల ఐదులో వాళ్ళకు భూమి అనేది పట్టా అయితే అప్పుడు దుర్గం చిన్నయ్య అనే అతను లేడు. దుర్గం చిన్నయ్య అనే అతను లేకున్నా కూడా దుర్గం చిన్నయ్య కబ్జాలు చేస్తుండు అని ఈయన విమర్శించడం అనేది జరుగుతుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో దుర్గం చిన్నయ్య వచ్చిండు. దుర్గం చిన్నయ్య ఎక్కడ కబ్జాలు చేసిండు, ఎక్కడ మానభంగాలు చేసిండు అనేది రుజువు చేయాలి. శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ నువ్వు ఖబర్దార్, రుజువు కింద చెయ్యకపోతే నీ దెబ్బలైతే నిన్ను గెదిమి గెదిమి కొట్టడం అనేది జరుగుతుంది. అలాగే నువ్వు ఎక్కడేం చేసినావు? శ్రీరాంపూర్ మంచిర్యాలలో ఉన్నప్పుడు ఒక వికలాంగుని మోసం చేసి పోలీసులకు దొరికి దెబ్బలు తిని అక్కడ దెబ్బలకు ఆగలేక గుర్జాలకు తిరిగి వచ్చినావు. ఆ విషయాలన్నీ తెలుసు. అలాగే నువ్వు ఆఫీసులో చేసినప్పుడు అప్పుడు కూడా అందరి దగ్గర మోసాలు చేసి రావడం అనేది జరిగింది. అట్లనే నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు? రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ తరపున పోయి మీకు పట్టా ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని ఆ రోజు చెప్పి ఈరోజు గౌడ్స్ తరపున పోయి మీదే భూమి అని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. అంటే పూటకొక పార్టీ మార్చేటోనివి. ఇంతకుముందు బీజేపీ అని ఉంటివి, congress అంటివి, టీఆర్ఎస్ అంటివి, ఈరోజు ఇంకా congress లో జాయిన్ అయ్యి ఈరోజు దుర్గం చిన్నయ్యని విమర్శించే హక్కు నీకు లేదు, ఆ స్థాయి కాదు. అదిగిన నువ్వు మానుకో మానుకోవాలి. రేపే ఈరోజు సాయంత్రం వరకు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటికి వచ్చి ధర్నా చేయడానికి మేమందరం brs లీడర్లం రెడీ ఉన్నాం.
బెల్లంపల్లి మండలం మన మాలగురిజాల గ్రామ పంచాయతీలోని గోమాస శ్రీకాంత్ మాట్లాడే మాట్లాడుడు సరైన పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆయనని అట్లా అలాగ అనుడు భూ భూ కబ్జాలని అది ఇది అనుడు సరి సరైన పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం. ఆయన గోమాస శ్రీకాంత్ ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి క్షమా క్షమాపణ చెప్పాలని హెచ్చరిస్తున్నాం. లేదంటే మీ ఇంటికాడ వచ్చి ధర్నా చేస్తాం అని హెచ్చరిస్తున్నాం.